హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ రెసిపీ అండి. కరకరలాడే రిబ్బన్ పకోడా చేసి చూపించబోతున్నానండి. అది కూడా అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో ఉండేలాగా రిబ్బన్ పకోడీని చేసి చూపించబోతున్నాను. ఇవి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. చేయడం కూడా చాలా సులభం అన్నమాట. ఈ సంక్రాంతి పండుగకి తప్పకుండా ఈ రిబ్బన్ పకోడీ అయితే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా కరకరలాడే ఈ రిబ్బన్ పకోడీని ఎలా చేయాలో మనం వీడియోలోకి తెలుస్తామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బేసిన్లోకి జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి. ఇది పొడి బియ్యపిండి అండి. బయట షాప్లో కొనుక్కున్న బియ్యపిండినైనా వాడుకోవచ్చు, లేదా మరపట్టించుకున్న బియ్యపిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలన్నీ కలిసేలాగా ఒకసారి బాగా జల్లించేసేసుకోండి. అలాగే మీరు ఇక్కడ పిండిని కొలుచుకునేందుకు ఇలా కప్ అయినా తీసుకోండి, లేదా గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పిండి జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు వాముని ఈ విధంగా చేత్తో నలిపి వేసుకోండి. అలాగే ఈ వాము వేయడం వలన మనకి కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే దీంట్లోకి అర స్పూన్ వరకు పసుపు, తగినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికుడు ఇంగువ వేసేసుకోండి. ఈ రిబ్బన్ పకోడీలో ఇంగువ వేయడం వలన గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అనేవి పోతాయి. అలాగే అజీర్తిపోయి కడుపు తేలికవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు వెన్నపూస వేసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నపూసను మాత్రమే వాడుకోవాలి. ఇంట్లో ఉండే వెన్నపూసనైనా వాడుకోవచ్చండి, లేదా బయట కొనుక్కున్న బటర్ను కూడా వాడుకోవచ్చు. ఇలా వెన్నపూస మొత్తం పిండికి పట్టేలాగా పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పిండిని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ ఆ విధంగా పిండిని సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూపిండి, ఇలా వేలు పిండిలో దించిన వెంటనే లోపలికి దిగబడుతుంది కదా, ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి పిండి అనేది. ఇదిగోండి, ఇక్కడ రిబ్బన్ పకోడా వేయడానికి ఇలా జంతికల ప్లేట్ తీసేసుకున్నాను. అలాగే జంతికల గొట్టానికి ఇలా నూనె అప్లై చేసేసుకోవాలండి. ఇలా జంతికల గొట్టానికి నూనె అప్లై చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా కొంచెంగా తీసేసుకొని ఇలా సన్నగా పొడవుగా బల్పంలా చేసుకుని ఈ పిండిని ఇలా జంతికల గొట్టంలోకి పెట్టేసుకోండి. ఒక అంగుళం గ్యాప్ ఇచ్చేసేసి పిండిని ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఈ విధంగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనెని బాగా వేడి చేసుకోండి, మధ్యస్థంగా కాకుండా బాగా వేడి చేసుకోండి. ఇక్కడ మిగతా పిండిని ఈ విధంగా పొడి క్లాత్తో కవర్ చేసి పెట్టండి, ఎండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడైందో లేదో చూద్దాం. చిన్న పిండి ముద్ద వేసిన వెంటనే పైకి తేలింది కదా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది. ఇప్పుడు మనం వేసుకున్న పిండి ముద్దను తీసేసుకొని ఇప్పుడు జంతికల గొట్టం తీసేసుకొని ఇలా పిండిని నెమ్మదిగా ఒత్తుకుంటూ దీన్ని ఒక చుట్టులాగా వేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా పడుతుందో కదా. ఈ రిబ్బన్ పకోడాని నూనెలో వేసిన వెంటనే అసలు కదపకూడదండి, దానంతట అదే పైకి వచ్చింది. మనం ఈ రిబ్బన్ పకోడా వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని గరిటతో ఈ రిబ్బన్ పకోడాని స్లోగా తిప్పుకుంటూ ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత ఇలా రెండో వైపుకి తిరగవేసేసుకోండి. తిరగవేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఈ రిబ్బన్ పకోడాని వేయించుకోవాలి. ఈ రిబ్బన్ పకోడా అనేది త్వరగా వేగిపోతుందండి, ఎందుకంటే ఇది రిబ్బన్ లాగా పల్చగా ఉంది కాబట్టి త్వరగా వేగిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని చక్కగా వీటిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారా, చుట్టూరా నూనె బుడగలు అనేవి ఆగిపోయాయి కదా, అంటే రిబ్బన్ పకోడా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక జాలగరిటలో తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె మొత్తం బాండీలోకి పడిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రిబ్బన్ పకోడాని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే రెండవసారి కూడా ఇంకొక వాయి వేసి చూపిస్తున్నానండి. సేమ్ ఈ విధంగానే మనం స్లోగా పిండిని ఒత్తుకుంటూ దీన్ని ఒక చుట్టలాగా వేసేసుకోవాలి. అలాగే ఈ రిబ్బన్ పకోడా వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. వేసిన తర్వాత ఒక నిమిషం దాటిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూను కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి ఎక్కువ సమయం పట్టదండి. జస్ట్ 5 నిమిషాల్లో ఈ రిబ్బన్ పకోడీ అనేది వేగిపోతుంది. ఇక్కడ చూడండి, దీని చుట్టూ నూనె బుడగలు అనేవి ఆగిపోయాయి కదా, అంటే రిబ్బన్ పకోడీ వేగిపోయినట్టు అర్థం అండి. ఇప్పుడు ఈ రిబ్బన్ పకోడీని నూనెలో నుంచి ఈ విధంగా జాలగరిటలో తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా బాండీలోకి పడిపోతుంది. ఇప్పుడు ఈ రిబ్బన్ పకోడీని కూడా ఈ విధంగా ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టేసుకోవాలి. ఇంతేనండి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఈ విధంగానే రిబ్బన్ పకోడీస్ కింద వేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కరకరలాడే రిబ్బన్ పకోడా రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ మీకోసం ఒకటి విరిపి చూపిస్తున్నాను. చూసారా ఎంత కరకరలాడుతూ వచ్చాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అచ్చం స్వీట్ షాప్ లో కొన్న రిబ్బన్ పకోడీ లాగే ఉంటుంది టేస్ట్ కూడాను. ఈ రిబ్బన్ పకోడాని పండుగలప్పుడే కాదండి, మనం ఏదైనా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు కానీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఏదైనా పెట్టడానికైనా సరే, మనం టీ టైంలో తినడానికి ఏదైనా కావాలనుకున్నప్పుడు ఇలా అరగంటలో ఇలా రిబ్బన్ పకోడీ అయితే మనం వేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ సంక్రాంతికి స్వీట్ షాప్ స్టైల్లో ఉండే ఈ రిబ్బన్ పకోడాని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికి చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.